Padmavati పరిణయంలో కూడా ఆయన ఎంత ధర్మం చూపించాడో తెలుసా అండి? కలియుగంలో పద్మావతీదేవిగా వేరొకరు ఉంటారని మీరు అనుకోకండి. అమ్మవారే, ఇంద్రుడు అమ్మవారికి అమ్మవారి దర్శనం చేశాడు ఒకప్పుడు. దర్శనం చేస్తే ఇంద్రుడికి ఆవిడ దర్శనమిచ్చి ఆవిడ యథార్థ స్వరూపాన్ని చూపించింది లక్ష్మీదేవి. లక్ష్మి అంటే ఎప్పుడూ వైకుంఠంలో ఉండేది కాదు. ఆవిడ కైలాసే పార్వతీత్వంచ క్షీరోధే సింధుకన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మిస్తం మర్చలక్ష్మిశ్చ భూతలే. ఆవిడ గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరీ త్వంచ బృందా బృందావనే రాజ్యలక్ష్మి రాజగేహే గృహలక్ష్మి గృహే గృహే. ఆవిడ వైకుంఠంలో లక్ష్మీదేవిగా ఉన్నది, బ్రహ్మలోకంలో సరస్వతిగా ఉన్నది, గోలోకంలో రాధగా ఉన్నది, చిట్ట చివరికి ప్రతి ఇంటిలో ఇల్లాలుగా ఉన్నది ఆ లక్ష్మీదేవియే. ఎక్కడో లక్ష్మిని చూడడం కాదు, ఇప్పుడు ఇదిగో నా కంటి ముందు ఉన్నటువంటి ఈ తల్లులందరూ లక్ష్మీదేవియే. సహస్ర శీర్షవదన, ఇన్ని ముఖాలతో లక్ష్మీదేవే సభలో కూర్చునుంది. కాబట్టి అటువంటి లక్ష్మీ స్వరూపం ఏముందో ఆ లక్ష్మీ స్వరూపమే ఆయా విభూతుల చేత అన్ని రూపాలతో అన్ని నామాలతో ప్రకాశిస్తుంటుంది. ఆ శక్తి స్వరూపమే. అందుకే మీరు చూడండి, ఆవిడ పేరే నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అంటుంది లక్ష్మీ అష్టోత్తరం. నవదుర్గలు ఒకటి, మహాకాళి ఒకటి కాదు, ఆవిడే ఈవిడ, ఈవిడే ఆవిడే, అన్నీ ఆవిడే అయి ఉంటుంది. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకాంబరేతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకైలుష సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై అని శంకర భగవత్పాదులు స్తోత్రం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించలేదా? అమ్మా నువ్వే సృష్టికర్త యొక్క శక్తివి, నువ్వే స్థితికర్త యొక్క శక్తివి, నువ్వే ప్రళయకర్త యొక్క శక్తివి అన్నారు. కనపడిందా లేదా? దర్శనం ఇచ్చిందా? బంగారు చిరుకలు కురిపించిందా లేదా? కురిపించింది ఆవిడ. అది ఆవిడ యథార్థ స్వరూపం. అటువంటి తల్లి పద్మావతిగా వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలుసా అండి? కుశధ్వజుడు అని ఒక ముని, ఆ ఋషి, ఆయనకి వేదం అంటే ప్రాణం. వేదము అన్న మాటకు అర్థం ఏంటంటే కేవల మంత్రం కాదు, స్వరం ప్రధానం. స్వరంతో చెప్పినది ఏదో అదే వేదమంత్రం. స్వరభంగం చేసింది వేదమంత్రం కాదు. ఉదాత్త అనుదాత్త స్వరితముతో చదవాలి. అలా చదివినది ఏదుందో అదొ అది మాత్రమే వేదం. అందుకే పుస్తకం చదివి వేదం నేర్చుకోరు, గురుముఖతః నేర్చుకుంటారు. శృతి అని పేరు. అందుకే శ్రోత్రేంద్రియముతో చెవి ద్వారా స్వరాన్ని గురువు దగ్గర విని ఆ స్వరంతో పలుకుతారు. అటువంటి వేదం అంటే ఆయనకి ప్రాణం. ఆ వేదమే అమ్మవారిగా రావాలి, ఆ వేదమే లక్ష్మిగా రావాలి. ఈశ్వరుడి ఊపిరి వేదం కాబట్టి వేదమే అమ్మవారిగా వస్తుంది, ఆవిడే లక్ష్మిగా ఉంటుంది, ఆవిడే సీతగా ఉంటుంది. ఆయన ఆ వేదమంత్రాల్ని పారవశ్యంతో వల్లెవేస్తున్నాడు ఈశ్వరుడి ముందు కూర్చుని.
ఆయన యొక్క భక్తిని చూసి వేదమే ఒక పిల్ల రూపాన్ని ధరించి వచ్చి పక్కన ఉన్నటువంటి కుశ అంటే దర్భల మీద పడుకుంది. ఆయన వల్లెవేసి వల్లెవేసి ఆ సంతోషంలోంచి ఒక్కసారి బహిర్ముఖుడై ఇలా చూశాడు. ఓ చిన్న పిల్ల కనపడింది, అయో నిజ. ఆమెను చూసి ఓ వేదమే ఈ పిల్లగా వచ్చిందని ఎత్తి ఒళ్ళో పెట్టుకుని పరమ ప్రేమతో వేదాన్ని ఎంత ప్రేమగా చూసుకున్నాడో అంత ప్రేమగా ఈ పిల్లకి వేదవతి అని పేరు పెట్టి పెంచాడు. ఇప్పుడు ఈ పిల్ల పెరిగి పెద్దదయింది. పెద్దదై వేదము ఎవరికి చెందినది? వేదం ఇప్పుడు ఈశ్వరుడి ఊపిరి. ఆ పిల్లంది నేను శ్రీ మహావిష్ణువుకి ఇల్లాల్ని కావాలనుకుంటున్నాను అంటే ఆయన అన్నాడు, అమ్మా విష్ణువుకి నిన్ను ఇల్లాల్ని చెయ్యగలవాడను కాను నేను, నీవే విష్ణువుకి ఇల్లాలివి కావాలి, ఆయన గురించి తప్పించి ఆయన అనుగ్రహించి నిన్ను ఇల్లాలుగా స్వీకరిస్తాడన్నాడు. కాబట్టి ఆ వేదవతి తపస్సు చేస్తోంది. ఆవిడ ఈశ్వరుడికి చెందినదే కానీ పరాయి వాడికి ఎందుకు చెందుతుందండి? ధూర్తుడైన రావణుడు పుష్పక విమానం మీద వెళ్ళిపోతూ హిమవత్ పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నటువంటి ఆవిడ్ని చూశాడు. ఆయన చూసేది ఈ కంటికి నదరగా కనపడిందా లేదా? ఆయనకి లోపలి విచారణ ఎందుకు? కాబట్టి నువ్వు చాలా అందంగా ఉన్నావు, నిన్ను నేను అనుభవించాలన్నాడు. ఆవిడ మీద పడబోయాడు. ఆవిడ ఆగ్రహించి అక్కడే ఉన్నటువంటి ఒక పెద్ద దావానంలోకి దూకేసి శరీరాన్ని విడిచిపెట్టేసింది. నువ్వు నన్ను స్పృశించావు కాబట్టి నేను ఈ శరీరంతో ఉండను, కామార్తుడవై కనపడినటువంటి ప్రతి ఆడదాని మీద చెయ్యి వేస్తున్నావు కనుక నీ కామము వలన ఒక మహాపతివ్రత కారణముగా నీ వంశమంతా నశించిపోవుగాక అని శపించింది. అది వేదం యొక్క శాపం. కాబట్టి ఇప్పుడు శపించిన తల్లి శరీరాన్ని విడిచిపెట్టింది. అగ్నిహోత్రుడు అగ్నిహోత్రంలో పడిపోయిన ఆ తల్లిని తీసుకెళ్లి అగ్నిహోత్రుడు స్వాహాదేవికి ఇచ్చాడు భార్యకి. ఈమె మహాతల్లి, వేదమే ఈవిడ రూపాన్ని పొందింది, నీ దగ్గర ఉంచన్నాడు. అగ్నిహోత్రం ఏం చేస్తుందండి? ఆయనకి వేదంతో అనుబంధమే. స్వరంతో మీరు హవిస్సిస్తే ఆయన పట్టుకెళ్ళి దేవతలకు ఇస్తాడు. స్వరం తప్పితే ఆయన ఎలా తీసుకెడతాడు? ఆ మంత్రాన్ని ఆయన ఒప్పుకోడు. అగ్నిహోత్రుడు పెద్ద బ్రాహ్మణుడు అసలు. కాబట్టి ఇప్పుడు ఆయన తన భార్య స్వాహాదేవికి ఇచ్చి ఆ పిల్లనట్టే పెట్టమన్నాడు. ఆ పిల్లని ఆవిడ పెంచి పెద్ద చేస్తాం. ఒకానొకప్పుడు సీతాదేవిని రావణాసురుడు అపహరించి తీసుకుపోతున్నాడు. తీసుకుపోతుంటే అగ్నిహోత్రుడు ఆ మార్గంలో వచ్చి రావణుణ్ణి చూసి, అవునులే, కామంతో కన్నులు మూతలు పడిపోయిన నీకు నేను ఎలా కనపడతానన్నాడు. ఏమంత మాట అన్నావు అన్నాడు ఆయన. అంటే ఆయన అన్నాడు, నీవు మారీచుడితో మాట్లాడుతున్నప్పుడే ఎక్కడ ఎవరు ఏది మాట్లాడుకుంటున్నా వినగలిగినటువంటి ప్రజ్ఞని ఋషుల చేత పొందినటువంటి రామచంద్రమూర్తి నువ్వు వేసిన ప్రణాళిక భగ్నం చెయ్యడం కోసమని సీతని తెచ్చి నా దగ్గర పెట్టి మాయా సీతని పర్ణశాలలో పెట్టాడు. నువ్వు ఆ మాయ సీత మాయా సీతని పట్టుకెడుతున్నావు, ఎంత ఉపకారం చేశావయ్యా అని అసలు సీతమ్మని అగ్నిహోత్రుడికి ఇచ్చి మాయాసీతని మాయాసీత రూపంలో వేదవతిని వేదవతిని తన రథం మీద పెట్టి ఆయన తీసుకెళ్ళాడు. ఆవిడ శాపం కదండి, ఆవిడ వలనే కదా పోవాలి ఇప్పుడు రా రావణాసురుడి రావణాసురుడి వంశం. తీసుకెళ్ళి ఆవిడ్ని శిశుపావృక్షం కింద పెట్టాడు.
ఆవిడని బాధలు పెట్టిన కారణం చేత రావణాసురుని యొక్క వంశమంతా నశించిపోయింది. ఆఖరణ రామచంద్రమూర్తి త్రికాల వేది కనుక అగ్నిప్రవేశం చేయించారు సీతమ్మని. అంటే ఆ వేదవతి మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళింది. అగ్నిహోత్రుడు ఇప్పుడు తన దగ్గర ఉన్న సీతమ్మని, ఈ సీతమ్మని, వేదవతిని ఇద్దరినీ తీసుకొచ్చి సీత స్థానంలో కష్టాలు పడింది కాబట్టి ఈమెను కూడా నువ్వు పరిగ్రహించు భార్యగా అన్నాడు. అంటే రాముడు అన్నాడు, ఇది నరుడిగా ఉన్న అవతారం, రామో ద్విర్నాభిభాషతే, రెండు మాటలు లేవు, ఒక్కతే భార్య కాబట్టి నేను స్వీకరించాను. వచ్చే అవతారంలో ఈవిడ్ని స్వీకరిస్తాను, ఈవిడ్ని స్వీకరించడానికే అవతారాన్ని తీసుకుంటానన్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ వేదవతిని మళ్ళీ అగ్నిహోత్రుడు తీసుకెళ్ళాడు. ఆ వేదవతి మళ్ళీ అయోనిజగా ఆకాశరాజుకి కూతురుగా పద్మావతిగా పుట్టింది. ఇప్పుడు ఈ పద్మావతి పరిణయం కోసం వెంకటేశ్వర అవతారం రావాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఎంత కష్టమో నిరూపిస్తుంది వెంకటేశ్వర అవతారం. మాట తప్పడానికి ఇవ్వడం చాలా తేలిక, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనుకున్న వాడితో మాట చెప్పించడం ఎంత కష్టంగా ఉంటుందో, మాట ఎంత గొప్పదో తెలుసుకుని ప్రవర్తించడం ఎంత గొప్పదో ఆ అవతారం నిరూపించింది. అమ్మ కోరిక తీరాలి, అవతల పద్మావతి పరిణయము జరగాలి. రెండూ జరగడం కోసం ఆయన ఎంచుకున్న మార్గం వెంకటేశ్వరావతారంగా వచ్చి వకుళమాలికని, వకుళమాతని తన తల్లిగా స్వీకరించాడు. దానికోసం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అన్నది ఎంత కష్టమో చూపించాడండి మహానుభావుడు. ఆయన కర్మ, ఆయనేమో కొండ మీద ఉన్నాడు, ఆయన ఎవరో ఎలా తెలుస్తుంది రాజుగారికి? రాజుగారి కూతురు పద్మావతి, ఆకాశరాజు కూతురు. పద్మావతిని తాను చేపట్టి తీరాలి. పద్మావతిని చేపట్టడం కోసమని ఆఖరికి వెంకటేశ్వరుడే సోది చెప్పి ఆవిడ కింద మారిపోయాడు. అంటే త్రికాలవేదులైన వారు ఏది చెప్తారో దాని మీద మనకు బాగా నమ్మకం. చిలక చెప్పనివ్వండి, నాకు ఎన్నో ఫోన్లు వస్తుంటాయి, నాకెవరో ఏమండి ఏదో పెళ్ళవదు ఇలా చేయమన్నారండి, నేను అలా చెయ్యాలా అండి అంటుంటారు. ఎవడో ఏదో చెప్తుంటాడు. మనకి లోకంలో అన్నిటికన్నా ప్రమాణం ఇది అంటే ఎవడో ఏదో చెప్పిన మాటే మనకి ప్రధానం. శాస్త్రాన్ని ఆధారం చేసుకుని చెప్పిన వాడికన్నా నేను ఏదో భూత భవిష్యత్ వర్తమాన కాలములు చెప్పగలనని చెప్పేసిన వాడు వాడు ఇలా చూసి, ఓ అమ్మ బాబోయ్ కొంప మునిగిపోతోంది, వచ్చే నెలలో మీ ఆయనకి నడువు సంబంధంగా చాలా ఇబ్బంది వస్తుంది, రోజు రెండు షేర్లు మినుములు ఇచ్చేయండి అన్నాడు అనుకోండి, వాడికి నడువుకి ఏమైనా అవుతుందో అవుతుందో. ఆవిడ వెంటనే ఏమనుకోవాలి, ఎన్ని మాటలు కడిగినా పోని గీతలు గీసినటువంటి వాడి కాళ్ళు నేను పట్టగనుండగా మా ఆయన నడుమేమవుతుంది అందం. మినుములు ఇవ్వకపోతే ఏదో అయిపోతుందని ప్రతిరోజు రెండు షేర్ల మినుములు ఇచ్చేసి వాడికి ఏమీ అవదు, శుభ్రంగా ఉంటాడు. ఆ మినుముల వల్లే అలా ఉందని రో ప్రతీ నెల ఆయన దర్శనానికి వెళ్తాడు. అదో ప్రారంభం.
అంటే నేను శాస్త్రీయంగా చెప్పేవాళ్ళని నేను విమర్శించట్లేదు, ఏదో నోటివాక్కుగా చెప్పడం అనేటటువంటిది అలా ఉంటుంది. సోదిగా చెప్పడం అనేటటువంటిది చెప్పగలిగిన ప్రజ్ఞ ఈశ్వరాంశగా అలా చెప్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి వెంకటరమణుడు సోది చెప్పే ఆవిడిగా వెళ్ళాడండి. ఆయన కర్మ అది. అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆయన ఎంత కష్టపడవలసి ఉంటుందో చూపించాడు. వెళ్ళి ఎప్పుడో నేను దాని గురించి పరిశీలన చేసింది, అవన్నీ స్ఫురణలో ఉంటాయా, ఏదో సాయంకాలం ఎప్పుడు ఉపన్యాసానికి వచ్చి అక్కడికి వెళ్ళి నేను సోది చెప్తాను, అందరికీ సోది చెప్తున్నాడు. అందరికీ సోది చెప్తుంటే రాజుగారి భార్యకి చెప్పారు, ఏమన్నా సోది బాగా చెప్తున్నారు. వచ్చిన ప్రారంధం ఏంటంటే వాళ్ళ ఇంట్లో అందరూ దిగులుగా ఉన్నారు. కారణం ఏంటంటే పద్మావతీదేవికి జ్వరం వచ్చింది. జ్వరం ఎందుకు వచ్చింది అని చెలికెత్తెలను అడిగితే ఈవిడ ఎవరో నల్లనయ్యని చూసింది ఉద్యానవనంలో, అప్పటి నుంచి మనసు పడేసుకుంది. ఆయన ఫ్రమ్ అడ్రస్ తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఏమిటో తెలియదు. బహుశా రాబో కాలంలో లోకం ఇలా ఉంటుంది. ఎవరినే ప్రేమించావు అని అడిగారు అనుకోండి, ఏమో అతను ఎక్కడ ఉంటాడో తెలియదు, ప్రేమించడానికి మనసు ఉండాలి కానీ ఇంకోటి ఉండాలా అని ఓ దిక్కుమాలిన డైలాగ్ ఒకటి వస్తుంది లోకంలో అని చెప్పడానికి ఇది వచ్చిందేమో వెంకటేశ్వరుడు ముందే. ఆయన అన్ని లోకాల లోకంలో ప్రామిసరీ నోటు కూడా రాసిన వాడికి చూపించడం ఏంటి? కాబట్టి ఇదే మాట పద్మావతీదేవి అంది. ఆ చెలికెత్తెలను అడిగితే ఏమో మాకు తెలియదు, ఆ రోజున ఏనుగును తరువుకుంటూ వచ్చాడు గుర్రం మీద వెళ్ళిపోయాడు అంతే. అప్పటి నుంచి ఈవిడికి జ్వరం మొదలైందన్నారు. ఆయన ఎవరో తెలియదు, రాజుగారి కూతురు, ఎలా ఇచ్చేస్తారు పిల్లని? పాపం ఆ ఆ ధరణీదేవికి ఆకాశరాజు భార్యకి బెంగట్టుకుంది. ఈవిడెళ్ళి భర్తగా చెప్పింది, ఆయనకి అంతకన్నా బెంగట్టుకుంది. పెద్ద బాధ ఏమిటో తెలుసా అండి, ఆయనకు ఒక్కతే ఆ కూతురు కొడుకు, వసునాయకుడనో కొడుకు. ఈ పిల్ల దొరికిన తర్వాతే ఆ కొడుకు పుట్టాడు, అప్పటి వరకు ఆయనకి బిడ్డలు లేరు. ఆయన అదృష్టమని ఆయన అనుకుంటున్నాడు, అయోనిజ పద్మావతీదేవి, ఎవరికో నేను ఎలా పిల్లని ఇచ్చేస్తాను. అందుకని పాపం ఇంట్లో వైభోగాలు ఉన్నాయి కానీ వాళ్ళు దిగులుగా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ ఎవరో అన్నీ చెప్పేస్తోందంటే ఏదో దిగులు పోతుంది, అసలు వాడు ఎక్కడున్నాడో చెప్తాడేమో అని ఒక తాపత్రయం కదండి. అందులో ఆవిడని తీసుకొచ్చారు, ఆయనే ఆయనే అలా వచ్చాడు. అది విచిత్రం. ఆ వెంకటేష్ ఎవరి గురించి వీళ్ళందరూ దిగులు పడుతున్నారో ఆయనే సోది చెప్పేవాడిగా వచ్చాడు. ఆయనే వచ్చి నేనే విష్ణువుని అన్నాను అనుకోండి, చాలా బాగుంటారు, నమ్ముతా నమ్మచ్చు నమ్మకపోవచ్చు. ఇప్పుడు ఆయన చతుర్భుజాలు శంఖచక్ర కథాపద్మాలు అన్నీ చూపించాలి. చూపించిన తర్వాత ఇంకా పిల్లనిస్తారో మోక్షానికి వెళ్ళిపోతారో ఎవరికి తెలుసు. కాబట్టి అలా రాకుండా సోది చెప్పే ఆవిడిగా వచ్చాడు. వచ్చి ఏదో మళ్ళీ సోది చెప్పే వాళ్ళకు లక్షణం ఉండాలి, వాళ్ళు ఒక్కళ్ళు రాకూడదు. వాళ్ళు ఓ ఉయ్యాల్లాగా పవిటిని కట్టుకుని అందులో చంటి పిల్లాన్ని పడుకోబెట్టుకుని రావాలి. ఇప్పుడు ఆయన పడుకోబెట్టుకోవడానికి కొడుకేడి? చతుర్ముఖ బ్రహ్మగారే కొడుకు. అందుకని ఒళ్ళో ఆ పక్కన ఆ చిన్న ఉయ్యాల్లాగా పడుకోబెట్టుకుంటారు. ఆ బ్రహ్మగారిని అందులో పడుకోబెట్టుకుని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి సోది చెప్తానమ్మ సోది అంటూ వచ్చాడు. ఎవరికో నలుగురికి బాగా చెప్పేశాడు.
మా ఇంట్లో ఇలా ఉంది, అవును నాకు తెలుసు, నీ ఇంట్లో పాము దూరింది, భోషాణం కింద ఉంది అని ఏవో నలుగురికి చెప్పేటప్పటికి అయ్య బాబాయ్ చాలా బాగా చెప్తోందని వార్త వెళ్ళిపోయింది అంతఃపురంలో. తీసుకురండి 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 మనం చెప్పించుకుందాం. రాణిగారు చెప్పించుకునేటప్పుడు అందరిలా చెప్పించుకుంటారు, రహస్యంగా చెప్పించుకోవద్దు, పైగా అమ్మాయి వ్యవహారం బయటికి తెలిస్తే బాగుంటుందా? లోపలికి తీసుకెళ్ళి బంగారం పెట్టేశారు. బంగారం పెట్టేస్తే ఆయన కూర్చున్నాడు. అందరూ అయితే ఏం చేస్తారో తెలుసా అంటే ఓ చాటలో బియ్యం పోసి పట్టుకొచ్చి అక్కడ పెట్టాలి. పెడితే బియ్యం పిసుకుతారు ఆ సోది చెప్పేవాళ్ళు. పిసికి ఓసారి ఆ బియ్యం అన్నీ ముట్టుకుని దాన్ని ఇలా పోగులు కింద పోసి వాళ్ళ దగ్గర ఒక కర్ర లాంటిది ఒకటి ఉంటుంది. ఆ సోది ఎవరికి చెప్తున్నారో వాళ్ళని పట్టుకోమని అదంతా తిప్పి ఆ మధ్యలో ఏదో ఓ రాశి మీద పెడతారు. పెట్టి ఇంక అక్కడి నుంచి చెప్పడం మొదలు పెడతారు. ఆ భాష కూడా విచిత్రంగా ఉంటుంది, అలా చెప్పాలి. అందుకని ఆయన ఏం చేశాడు, రాజుగారి భార్య చాట్లో బియ్యం పట్టుకొస్తే బాగుంటుంది ఆ స్టేటస్, అందుకని ఆవిడ ముత్యాలట్టుకొచ్చింది. ముత్యాలట్టుకొస్తే ఈయన పసిడి చాటలోని పండు ముత్యమ్ముల గద్దె కొలది చూచి రాశిపోసి ముత్యములను పిసికి మూడు రాసులు చేసి మధ్యరాశి యందు మనసు నిలిపి, ఆ ముత్యాల్ని పిసికి మూడు రాసులు చేశాడు. చేసి ఆ మధ్యలో పెద్దగా ఉన్న రాశి మీద కర్ర పెట్టాడు. పెట్టి ఇక మొదలెడతానన్నాడు. సోది చెప్పే ఆవిడ రూపంలో వీడు కారమని ఏడుపు మొదలెట్టాడు. అమ్మా వీడేదైనా తింటే కానీ నన్ను సోది చెప్పనివ్వడే తల్లి, వీడికి ఏమైనా పెట్టండి అన్నారు. ఏం పెడితే తింటాడు వాడు అన్నారు. పాలు బువ్వ తింటాడు అంటే కాస్త పాలల్లో అన్నం వేసి పట్టుకొచ్చాడు. పట్టుకొస్తే ఈయనకి పెడితే నోరు తెరవడు, ఏడుస్తాడు. వీడికి ఏదో దిక్కుమాలిన అలవాటమ్మా, నేను తింటే కానీ వీడు తిండి అన్నారు. మరి బ్రహ్మగారు ఆయన ఎలా తింటాడు, నారాయణుడు తినకుండా ఆయన తింటాడా? అందుకని ఉండండి అని చెప్పి మళ్ళీ ఆ ఆ చాట పసిడి చాటలోని పండు ముత్తమ్ముల గద్ది కొలచి చూచి కరము జాపి ఆ పం ఆ బంగారు చాటని పక్కన పెట్టాడు. పక్కన పెట్టి మళ్ళీ ఈ పాలు బువ్వ తాను కొంచెం తింటే కానీ ఆయన తిండు, శేషంగానే తిండు, నైవేద్యం పెట్టిన ప్రసాదమే తింటాడు, ఆయన అలవాటు అది. అందుకని అప్పుడు పెడితే ఆ పిల్లాడు గుటుకు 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 తినేశాడు. తినేసిన తర్వాత సోది చెప్పే వాళ్ళకు ఒక లక్షణం ఉంటుంది, ఏమైనా తింటే నోరు పండేలా తాంబూలం వేసుకోవాలి. అందులో తాంబూలం తిండి అన్నాడు. ఓ పళ్ళెంలో పెట్టి ఓ తాంబూలం అక్కడ పెట్టారు. ఏమిటమ్మా ఏం మహారాణి దక్షిణం లేని తాంబూలమా అన్నాడు. మళ్ళీ దక్షిణ తీసుకొచ్చి అందులో పెట్టారు. ఇన్ని వరహాలు పెట్టండి అన్నాడు. ఆ వరహాలు తీశాడు. అదో చిత్రమైనటువంటి లక్షణం ఉంటుంది, ఎంత డబ్బమని అంటే రూపాయి కాసు కింద పడదు, ఇలా అంటే ఉండిపోతుంది కొంతమందికి. అలా మీరు కానీ పెట్టారు టప్పని కింద పడిపోతుంది. అదొక కళ, అదొక నైపుణ్యం. ఈశ్వరుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విభూతిని ఇస్తాడు. ఆవిడ చటుక్కని ఆ కొంగులో మూట కట్టుకుని అలా పడేస్తుంది. దాన్ని ముట్టుకుంటే తెలిసిపోతుంది వాళ్ళకి. కారు డ్రైవర్ చూడండి, ముందు నడుపుతూ ఉంటాడు, వెనక డోర్ పడలేదండి అంటే అతనికి తెలిసిపోతుంది, మనకి తెలియదు. మన పక్క డోర్ పడలేదని మనకి తెలియదు, అతనికి తెలుస్తుంది. ఈశ్వరుడు అలా ఆయనకి తెలుస్తుంది కాబట్టి మనం బాగా వెళ్ళగలుగుతాం. అతనికి మీరు డోర్ వేసుకోకపోతే నాకు ఎలా తెలుస్తుంది అంటే మనకి ఎంత పడిపోతాం కదండి. ఈశ్వరుడు ఆ విభూతిని ఇస్తాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విభూతినిచ్చి మనని రక్షణ చేస్తూ ఉంటాడు మహానుభావుడు. కాబట్టి ఇప్పుడు ఆ తాంబూలం పట్టుకొస్తే ఆవిడ ఆ తాంబూలం వేసుకుంది, నోరంతా ఎర్రగా ఉంది. తెలుపు నలుపగు వెంట్రుకల్ తెలుపు తలపై నియలరారు తాటాకు బుట్ట ప్రాయమ్ము సడలిన పచ్చ చెక్కిళ్లపై సొంపు నింపెడి సోయగంపు సొట్ట.
తమ్మి మొగ్గల నెల్ల దాచెడు మెత్తటి పైట దిగజారు పొడల సుట్ట, ఆ గజ కుంభముల మించు నిజబుర సొర్రపై పలికెడుతే నియపాట పుట్ట, పెదవి దిగజారు ఇత్తడి పొడల సుట్ట, కలికి నెలవంక కుంకుమ చెలువ పుట్ట, బ్రహ్మ ఒడిలోన బాలుడై రవము పెట్ట, మంచి ఎరుకత వచ్చే సిరిమించునట్లు. లక్ష్మీదేవి ఎంత అందంగా ఉంటుందో అంతకన్నా అందమైన సూర్య చెప్పేదానిలో వచ్చి కూర్చున్నాడు.